చాలామంది విద్యార్థులకు రాత్రి వేళల్లో చదవడం అలవాటు. ఇది సరైన పద్ధతి అవునో కాదో, నిద్ర వల్ల ఆటంకం కలుగుతుందేమో, సరిగ్గా చదవలేమోనని సందేహపడుతుంటారు. కానీ ఈ రీతిలోనూ కొన్ని ప్రయోజనాలున్నాయని అంటున్నారు నిపుణులు. పగటిపూటతో పోలిస్తే రాత్రి అంతరాయాలు కలిగే అవకాశాలు తక్కువ. దీంతో ఎక్కువసేపు సాఫీగా చదివే వీలుంటుంది. ఇది ఏకాగ్రతకు దారితీస్తుంది. చదివే అంశం పట్ల లోతైన అవగాహన పొందటానికి వీలుంటుంది. చూపు మరల్చకుండా పాఠ్యాంశాల్లో నిమగ్నం కావచ్చు. సాధారణంగా పగటిపూటతో పోలిస్తే రాత్రి వాతావరణం నిశ్శబ్దంగా, ప్రశాంతంగా ఉంటుంది. ఇటువంటి సమయాల్లో కొత్త విషయాలు నేర్చుకునేందుకు, అవి ఎక్కువ కాలం గుర్తుంచుకునేందుకు ఆస్కారం ఉంటుంది. దేన్నైనా ఏకాంతంగా సాధనం చేయడం ద్వారా మెరుగ్గా అవపోసన పట్టే వీలుండటం ఇందుకు కారణం. చాలామంది విద్యార్థులు రోజంతటితో పోలిస్తే రాత్రి ఎక్కువ సృజనాత్మకంగా ఆలోచించగలరని పరిశోధనల్లో తేలింది. ఈ సమయంలో క్లిష్టమైన, అంతగా పట్టులేని సబ్జెక్టులను చదివితే సమస్య పరిష్కారాల నైపుణ్యాలు పెరిగేందుకు, కొత్త కొత్త ఆలోచనలకు ఉపయోగపడుతుంది. రోజంతా తరగతి గదులు, కోచింగ్, ఇతర వ్యాపకాలు, పనులతో బిజీగా ఉంటున్నప్పుడు రాత్రి చదవడం కాస్త వీలుగా ఉంటుంది. ఇబ్బంది లేకుండా ఈ సమయాన్ని కాస్త వినియోగించుకోవచ్చు. విద్యార్థులకు సవాలుగా అనిపించే అన్ని పోటీ పరీక్షలపై ఇటువంటి సమయాల్లో ఎక్కువ శ్రద్ధ వహించే వీలుంటుంది. కొన్ని అంచనాల ప్రకారం రాత్రి సమయాల్లో తెలుసుకున్న విషయాలు ఎక్కువ సమయం గుర్తుండే వీలుంటుంది. అదే సమయంలో సరిపడా నిద్ర ఉండేలా చూసుకోవడం వల్ల అది మరింత ఎక్కువ కాలం గుర్తుండేలా మెదడు సిద్ధమవుతుంది. అలాగే కష్టమైన సబ్జెక్టులను రాత్రి చదవడంలో మెదడు మరింత సమర్థవంతంగా స్వీకరిస్తుంది. ఆఖరి నిమిషంలో నోట్స్, మెటీరియల్ వంటివి రివిజన్ చేసేందుకు రాత్రి వేళలు ఉపయోగం. ఇలా లక్ష్యాలను పూర్తి చేయడం ద్వారా అనుకున్నది సాధిస్తున్నాం అనే సానుకూల దృక్పథం పెరుగుతుంది. మరి మా వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి.